హాయ్ అండి, welcome to SONISUBBU VLOGS. ఇదైతే మ్యాక్రోనీ పాస్తా అనమాట, masala pasta. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేసుకుందాం. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వాటర్, సాల్ట్ ఇంకా ఆయిల్ వేసుకొని బాగా కాగించుకోవాలి వాటర్ని. వాటర్ కాగిన తర్వాత మ్యాక్రోనీ పాస్తాని అయితే అందులో వేసేసుకొని బాగా ఉడికించుకుంటాం అనమాట. ఎలా ఉడికించుకోవాలి అంటే మనం నైఫ్తోని పాస్తాని తీసుకొని కట్ చేస్తే మనకి ఆ పాస్తా కట్ అవ్వాలి. అలా ఉడికించుకున్న తర్వాత వాటర్ అంతా స్టెయిన్ చేసుకొని ఒకసారి మళ్ళీ ఫ్రెష్ వాటర్తో అంటే కూల్ వాటర్తో ఒకసారి వాష్ చేసుకోవాలన్నమాట పాస్తాని. అలా వాష్ చేసుకోవడం ఎందుకు అంటే మనకి పాస్తా అంటుకోదు, ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. ఆ స్టెయిన్ చేసుకొని పక్కన పెట్టుకున్న పాస్తా తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో ఫస్ట్ వెల్లుల్లి వేస్తాము. కట్ చేసుకొని పెట్టుకున్న వెల్లుల్లిని ఎందుకు వేస్తామంటే వెల్లుల్లిలో ఉన్న టేస్ట్ అంతా ఆయిల్కి పట్టడానికి. వెల్లుల్లి వేగిన తర్వాత పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయ వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటాము. బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్ అయితే వేసుకుంటాము. సాల్ట్ ఎందుకు అంటే మనకి ఆనియన్ అనేది సాఫ్ట్ అవ్వడానికి అనమాట. అలా ఆనియన్ వేగిన తర్వాత క్యారెట్ ఇంకా బీన్స్ వేసుకున్నాను నేను. మీకు ఇంకా వెజిటేబుల్స్ గ్రీన్ పీస్ ఇంకా క్యాప్సికమ్ ఇలాంటివి ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. ఇలా క్యారెట్ బీన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత టమాటో అయితే వేసేసుకుంటాం అనమాట. టమాటో కూడా బాగా మగ్గనివ్వాలి, అంటే సిమ్లోనే మగ్గించుకోండి, హైలో పెట్టేస్తే మాడిపోతుంది. టమాటో కూడా బాగా మగ్గిపోయిన తర్వాత మసాలా స్పైసెస్ అయితే వేసుకుంటాం. ఫస్ట్ జీరా ధనియా పౌడర్, తర్వాత గరం మసాలా, చాట్ మసాలా, పచ్చికారం ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటాం అనమాట. అంటే పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీని తర్వాత ఇంకా డార్క్ సోయా సాస్, తర్వాత టమాటో సాస్ ఉంటే చిల్లీ సాస్, అంటే ఆల్రెడీ మనం చిల్లీస్ అయితే వేసుకున్నాము. మీకు ఇంకా స్పైసీనెస్ ఎక్కువ కావాలి అంటే చిల్లీ సాస్ యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఈ సాసులు కూడా బాగా కలుపుకొని మనం ఏదైతే ఉడికించి పెట్టుకున్నామో పాస్తాని దీన్ని వేసి బాగా ఫ్రై చేయాలి. ఎలా ఫ్రై చేయాలి అంటే మనకి ఫ్రై అయిందా లేదా అని ఎలా తెలుస్తుంది అంటే పాస్తా అనేది టింగ్ టింగ్ మన సౌండ్ వస్తుంది అనమాట. లోపల గొట్టాలు వస్తాయి సౌండ్, అప్పుడు మనకి బాగా వేగిపోయినట్టే. బాగా టాస్ చేసుకోవాలి. చూసారు కదా, పాస్తా అయితే రెడీ అయిపోయింది. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. నా వీడియోస్కి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీకు పాస్తా ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.